Hi hello, welcome back to Ravi vlog. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మనం ఈరోజు కార్తీక సోమవారం కదా, అందుకే ఈరోజు మేమైతే సిద్దులగుట్ట అయిన సిద్ధేశ్వర ఆలయం టెంపుల్కి అయితే మేమైతే వెళ్ళాం.
సిద్దులగుట్ట తెలంగాణ రాష్ట్రం జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం కొడవటూరు గ్రామం సమీపంలో ఉన్న పవిత్ర స్థలం. ఈ గుట్టలో శ్రీ సిద్ధేశ్వర స్వామి, శివుడు మరియు ఆంజనేయ స్వామి ఆలయాలు ప్రసిద్ధి చెందాయి. ఇది ఒకే సమయంలో తపోభూమి, ఆధ్యాత్మిక కేంద్రం మరియు పుణ్యక్షేత్రంగా పరిగణించబడుతుంది. అనాది కాలంగా కొంతమంది సిద్ధులు, యోగులు తపస్సు చేయడం వల్ల ఈ గుట్టలో గుహలో నివసించి భగవంతుడైన శివుణ్ణి ధ్యానం చేస్తూ తపస్సు చేశారు. తపస్సు ఫలితంగా ఇక్కడ శ్రీ సిద్ధేశ్వర లింగం స్వయంభుగా వెలిశాడు. అందుకే ఈ గుట్టకు సిద్దుల గుట్ట అని పేరు వచ్చింది. తర్వాత కాలంలో భక్తులు గుహలో శివలింగం చుట్టూ ఆలయాన్ని నిర్మించారు. కొద్ది దూరంలోనే ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ప్రతిష్ఠించారు. గుట్టలో గుహ మండపంలో స్వయంభుగా శివలింగం దర్శనం లభిస్తుంది. ప్రతి మహాశివరాత్రి, కార్తీక మాసం మరియు ప్రదోష కాలంలో ఇక్కడ భక్తులు రద్దీ అపారంగా ఉంటుంది. గుట్టపై నుంచి సూర్యోదయం, సూర్యాస్తమయం చూడటం ఒక ఆధ్యాత్మికంగా అనుభూతి కలుగుతుంది. గుట్ట చుట్టూ పచ్చని చెట్లు, ప్రకృతి సౌందర్యం, పవిత్ర వాతావరణం భక్తిని పెంచుతాయి. చూడడానికి లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. జనగాం పట్టణం నుండి సుమారు 15 కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది ఇది సిద్దులగుట్ట. ఇక్కడ ఆలేరు నుండి అయితే 24 కిలోమీటర్లు వస్తుంది. అదే సిటీ నుంచి వెళ్ళి హైదరాబాద్ నుంచి వెళ్ళి అయితే 90 కిలోమీటర్లు వస్తుంది. టెంపుల్కి ఎంట్రన్స్లో గణపతి దేవుడు అయితే ఉన్నాడు. గుడి గోపురం ఇక్కడ చుట్టుపక్కల అయితే పంట పొలాలతో చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంటుంది. టెంపుల్ దగ్గర అయితే కోతులు అయితే చాలా ఎక్కువ ఉంటాయి చూడండి. టెంపుల్ ఫ్రంట్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది ఆ కంచె పై కొండ మీదకి అయితే పోవచ్చు. గజ స్తంభం దగ్గర నుంచి అయితే గుట్ట మీదకి అయితే పోవచ్చు మెట్ల మార్గంలో. మహాశివరాత్రి ఇక్కడ ప్రధాన ఉత్సవంగా ఉత్సవాలు అయితే జరుపుతారు. కార్తీక మాసం దీపోత్సవం మరియు శివాభిషేకాలు అయితే జరుగుతాయి. శ్రావణ మాసంలో ప్రత్యేక పూజలు అయితే జరుగుతాయి ఇక్కడ. శనివారం, మంగళవారం అయితే ఆంజనేయ స్వామికి దర్శనం కోసం ఎక్కువ భక్తులు వస్తారు.
మారెడాకులు సగినమై మరతువయ్య పురహర మాయల విడనాడి మమ్ము మరువకు పరమేశ్వర.
గుట్టలోని గుహల్లో సిద్ధులు యోగ ధ్యానం చేశారని, ఆ ప్రదేశంలో శ్రీ ఆంజనేయ స్వామి స్వయంభూగా వెలిసారని విశ్వాసం ఉంది.
మారెడాకులు సగినమై మరతువయ్య పురహర మాయల విడనాడి మమ్ము మరువకు పరమేశ్వర.
కొండ మీద ఉన్న ఆంజనేయ స్వామి స్వయంభూగా వెలిసారని అక్కడ ప్రజలు నమ్ముతారు. ఇక్కడ స్వామివారిని SiddulaGuttaAnjaneyaSwamy లేదా సిద్ధేశ్వర ఆంజనేయ స్వామి అని కూడా పిలుస్తారు.
వెండికొండ దేవరా చండికా మనోహర నిండు ప్రేమ తోడగొనుము నీరాజన మోహర ప్రభో శివ శివ
కొండ మీద ఉన్న ఆంజనేయ స్వామిని పిలుస్తారు అట్లా. ప్రతి శనివారం, మంగళవారం మరియు హనుమాన్ జయంతి సందర్భంగా భారీగా భక్తులు ఇక్కడికి వస్తారు. ఇక్కడ సిద్ధులగుట్టలో కార్తీక సోమవారం మొదటి సోమవారం కాబట్టి ఇక్కడ భక్తులు అయితే అధిక సంఖ్యలో వచ్చి ఇక్కడ దీపాలు అయితే ముట్టిస్తారు. కార్తీక పౌర్ణమి రోజు అయితే ఇక్కడ కార్తీక దీపోత్సవం, కార్తీక దీపాలు అయితే ఇక్కడ చాలా వైభవంగా అయితే చేస్తారట. ఇక మహాశివరాత్రి రోజు అయితే చాలా వైభవంగా అయితే జరుగుతుంది. ఇక్కడ మహాశివరాత్రి కళ్యాణం అవన్నీ బాగా జరుగుతాయి. పౌరాణిక కథలు కూడా బాగా చెప్తారు ఇక్కడ. ఇక్కడ లోపలి ఎంట్రన్స్, ఇక్కడ నంది ఉంటాడు ముందర. ఇక్కడ లోపల అంతా ఇలా ఉంటది
ఎవరినేమి చేసెదవో ఏమో ధవళ సుందరా.
ఎంట్రన్స్. అక్కడ శివయ్య కనిపిస్తున్నాడు కదా, అక్కడి నుంచి ఎంట్రన్స్ ఉంటది. టెంపుల్ లోపట ఇట్లా గుహలో శివుడు అయితే ఉన్నాడు, స్వయంభుగా అయితే వెలిస్తున్నాడు.
ఎవరినేమి చేసెదవో ఏమో ధవళ సుందరా.
ఇక్కడ లోపల కనిపిస్తుంది కదా జనాలందరూ.
శివ శివ నీలీలలన్నీ చిత్రము జగదీశ్వర.
గుహ లోపట అయితే శివుడు ఉన్నాడు. అక్కడ అందరు పబ్లిక్ అయితే అట్లా వెళ్తారు. ఈ గుహలో అయితే ఇక్కడ స్వయంభుగా అయితే శివుడు అయితే వెలిసిండు.
వెండి కొండ దేవరా చండికా మనోహర నిండు ప్రేమ తోడగొనుము నీరాజన మోహర ప్రభో శివ శివ ప్రభో
ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా ఇక్కడ అయితే జరుపుకుంటారు ఈ ప్లేస్లో. అయ్యో ఇక్కడ అయితే కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ ఇది. కొబ్బరికాయలు ఇక్కడ కొడతారు. ఇక్కడ లోపలి ఇక్కడ నుంచి అభిషేకాలు చేయించుకోవాలనుకున్నాడు ఇక్కడ వెనక నుంచి వెళ్ళి లోపల ఎంట్రన్స్ లోపలికి అయితే వెళ్తారు. ఈ శివుడు కనిపిస్తున్న ఎంట్రన్స్ ఇక్కడ నుంచి అయితే అభిషేకాలు చేయించుకున్న వాళ్ళు వెళ్తారు. ఇక్కడ పక్కనే కాలభైరవ దేవుడు టెంపుల్ అయితే ఉంది లోపలికి. ఇక్కడ కాలభైరవ పూజలు అయితే చేస్తారు ఇక్కడ.
తుపురని పురవిహార కోపమేల శశిధర దాపుజేరి విశ్వముపై చూపుముదయ
ఇది గుట్ట మీదకి వెళ్ళే మార్గం ఇది. అంటే మెట్ల మార్గాన కొండ మీదకి వెళ్ళి అక్కడ శివుడు ఉంటాడు పైన. అక్కడ శివుడు దర్శనం చేసుకుంటారు. అక్కడనే గుండాలు ఉంటాయి.
తుపురని పురవిహార కోపమేల శశిధర దాపుజేరి విశ్వముపై చూపుముదయ
అప్పుడైతే అక్కడనే ఫస్ట్ స్నానాలు చేసి ఆ గుండంలో పైన అక్కడ శివుడు పైన గుట్ట మీద శివుని దర్శనం చేసుకుంటారు. మళ్ళీ కిందకి వచ్చి ఈ టెంపుల్లో దర్శనం చేసుకునేవాళ్ళు. ఇప్పుడైతే అక్కడ కొండ మీదకి వెళ్ళడం తక్కువైపోయింది.
వెండి కొండ దేవరా
ఇక్కడనే కిందనే శివుని ఇక్కడ దర్శనం చేసుకుంటారు.
నిండు ప్రేమతోడగొనుము నీరాజనమోహర ప్రభో శివ శివ
శివరాత్రి రోజు మాత్రము నాకు తెలిసి పైకి అయితే వెళ్తారు. గుట్ట మీదకి వెళ్ళి పూజలు అయితే చేస్తారు అక్కడ కూడా. అక్కడ పైన ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంది, చూపిస్తా, అక్కడ ముందట ఉంది.
ప్రభో హర హర.
ఈ టెంపుల్ దగ్గరనైతే పచ్చని పొలాలు, పంటలతో చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంది. గుట్టలు అయితే ఉన్నాయి చాలా. ప్రశాంతమైన వాతావరణంలో అయితే ఈ సిద్దుల గుట్ట అయితే ఉంది. వీకెండ్లో అయితే ఇట్లా ఫ్యామిలీ తోటి, ఫ్రెండ్స్ తోటి ఇలా అయితే ఈ సిద్దులగుట్ట టెంపుల్కి అయితే రావచ్చు. చాలా బాగుంటుంది ఇక్కడ, చాలా పీస్ఫుల్ మైండ్ ఉంటుంది. ఇక్కడ శివుణ్ణి దర్శించుకుంటే అనుకున్న కోరికలు అయితే నెరవేరుతాయని ఇక్కడ భక్తుల నమ్మకం. ఇక్కడ గుట్ట మీద అయితే చాలా బాగుంది.
చాలా బాగుంది. చుట్టుపక్కల లొకేషన్ అయితే చాలా బాగుంది.
వెండి కొండ దేవరా
చూపిస్తా ముందు. కోతులు అయితే ఇక్కడ చాలా బాగా మస్తున్నాయి. కోతులు అయితే మస్తున్నాయి.
వెండి కొండ దేవరా చండికా మనోహర నిండు ప్రేమతోడగొనుము
లొకేషన్ అయితే సూపర్.
శివరాత్రి రోజు అయితే ఈ గుట్ట మీద కూడా ఒక టెంపుల్ ఉంది, పురాతన ఆలయం.
నీరాజనమోహర.
శివునికి అయితే పూజలు అయితే చేస్తారు ఆ రోజు, మహాశివరాత్రి రోజు.
వెండి కొండ దేవరా చండికా మనోహర నిండు ప్రేమతోడగొనుము నీరాజనమోహర ప్రభో శివ శివ
ఈ గుట్ట మీద అయితే మునులు, యోగులు తపస్సు అయితే చేసుకునేవారట అప్పుడు. ఇక్కడైతే చాలా ప్రశాంతంగా అవుతుంది.
లొకేషన్ అయితే సూపర్. మొత్తం పంట పొలాలతో ఉంది ఇక్కడ. మొత్తం గుట్టలు,
ప్రభో హర హర.
పంట పొలాలతో అయితే ఉంది ఇక్కడ మొత్తం.
గుండం నిండుకున్నట్టుంది. గుండం ఉంది.
ఇక్కడ లోపల అయితే స్టెప్స్ ఎక్కి పై కొండ మీదకి వెళ్తే గుట్ట మీద అయితే ఒక గుండం అవుతుంది. చూపిస్తాం మీకు ఇప్పుడు అక్కడికి వెళ్ళి. ఇక్కడైతే పెద్ద చెరువు ఉందండి.
దిక్కులేని మాకు నీవే దిక్కు నీలకంధర, ఒక్కసారి నీ దర్శనమొసగుము
ఈయనే ఎన్నో ఉన్నట్టు.
రాని తొందర.
గంగాధరా. దిక్కులేని మాకు నీవే దిక్కు నీలకంధర, ఒక్కసారి నీ దర్శనమొసగుము గంగాధర.
ఆ స్టెప్స్ ఎక్కుతుండే అయితే చాలా దమ్ అవుతుంది. లొకేషన్ అయితే బాగుంది. మొత్తం గుట్టలతోటే ఉంది అది లోపల.
వెండికొండ దేవరా చండికా మనోహర నిండు ప్రేమతోడగొనుము నీరాజనమోహర ప్రభో శివ శివ
ఒకప్పుడైతే చూసిండే చిన్నతనంలో అయితే. ఇప్పుడైతే చాలామంది పబ్లిక్ ఈ గుట్ట మీదకి ఎక్కేది. ఇప్పుడు ఎవరు ఎక్కుతలేరు అనుకుంటా గుట్ట మీద కూడా. ఎవరో తక్కువ మంది పబ్లిక్. అప్పుడైతే ఫుల్ మంది పబ్లిక్ ఇక్కడనే గుండంలో అయితే స్నానం చేసేది ఇక్కడ.
ప్రభో హర హర.
నా ముందటైతే పెద్ద పెద్ద గుండ్లు అయితే రెండు అవుతున్నాయి. ఇక్కడ ఎక్కడ చూసినా పెద్ద పెద్ద గుండ్లు అయితే కనిపిస్తున్నాయి. పెద్ద గుండ్లు ఉన్నాయి, చిన్న గుండ్లు, మొత్తం గుండ్లు అయితే ఉన్నాయి. మొత్తం గుట్ట మీద అయితే పెద్ద పెద్ద గుండ్లు అయితే ఉన్నాయి. ఇక్కడ మొక్కులు మొక్కుకున్న వాళ్ళు మెట్లకి బొట్లు పెడతాం అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు బొట్లు పెట్టుకుంటూ వేరు గుట్ట మీద దాకా. మీకు కనిపిస్తున్నాయి కదా బొట్లు, అవే మొక్కులు మొక్కుకున్న వాళ్ళు బొట్లు పెట్టుకుని వెళ్తున్నారు.
మారేడాకులు సగినమై మరతువయ్య పురహర మాయల విడనాడి మమ్ము
జాగ్రత్త, మెల్ల ఎక్కురే.
ఇక్కడ కొద్ది దూరం వరకే మెట్లు అవుతున్నాయి, మిగతా అంతా ఇట్లా గుట్ట స్లోప్ అయితే ఉన్నది.
మరువకు పరమేశ్వరా.
ఇట్లా దర్శనం కంప్లీట్ చేసుకొని అయితే బయటకు వచ్చేసరికి ఎండ అయితే బాగా అయితే కొడుతుంది.
మారేడాకులు సగినమై మరతువయ్య పురహర మాయల విడనాడి మమ్ము మరువకు పరమేశ్వరా.
గుట్ట మీద ఎక్కేసరికి అయితే ఇక్కడ మీకు చూపిస్తున్నారు ఎండ ఎట్లా కొడుతుందో, సన్సెట్ అయితే ఎట్లా ఉంది, ఫుల్ ఎండ కొడుతుంది.
వెండి కొండ దేవరా చండికా మనోహర నిండు ప్రేమ తోడగును నీరాజన మోహర ప్రభో
మెల్ల ఎక్కు.
ఇక్కడ మీకు కనిపిస్తున్న గుడి శివుని గుడి, అతి పురాతనమైన గుడి.
శివ శివ ప్రభో హర హర.
ఇది పురాతనమైన గుడి. ఒకప్పుడు ఇక్కడనే చాలామంది పబ్లిక్ అయితే వస్తలేరు. మరి ఇగో ఇక్కడనే గుండం అవుతుంది. ఇగో ఇక్కడ గుండం అవుతుంది, చూస్తురుగా. సిద్దుల గుట్ట కొండ మీద ఈ కొలను అవుతుంది.
ఎవరినేమి చేసెదవో ఏమో ధవళ సుందరా.
నేను చెప్పిన ఇంతకుముందుకు ఇక్కడ పురాతన శివాలయం ఉందని. ఇక్కడ ఇదే శివాలయం టెంపుల్. అప్పుడు ఇక్కడనే బాగా పూజలు చేసేది.
ఎవరినేమి చేసెదవో ఏమో ధవళ సుందర శివ శివ నీలీలలన్నీ చిత్రము జగదీశ్వర.
ఇంకొక గుండం అవుతుంది పైన చూపిస్తా, పెద్ద గుండం అయితే పైన ఉంది. ఇక్కడ శివునికి పూజలు అయితే చేస్తున్నా నేను, కొబ్బరికాయ కొడుతున్నా.
వెండి కొండదేమో ధవళ సుందరా. ఎవరినేమి చేసెదవో ఏమో ధవళ సుందర శివ శివ నీలీలలన్నీ చిత్రము జగదీశ్వరా. వెండి కొండ దేవరా చండికా మనోహరా నిండు ప్రేమ తోడగొనుము నీరాజనమో దేవరా చండికా మనోహరా నిండు ప్రేమ తోడగొనుము నీరాజనమోహర ప్రభో శివ శివ ప్రభో
ఇక్కడ మొక్కులు మొక్కుకున్నారు, ఇల్లు కావాలని మొక్కుకుంటారట. ఇట్లా కావాలి ఇల్లు కావాలనుకున్న వాళ్ళు ఇట్లా రాళ్ళు పేరుస్తారు, ఒకదాని మీద ఒకటి పేరుస్తారు.
ఇంతకుముందు మీకు చెప్పిన కదా పైన ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందని, అది ఇక్కడనే.
హర హర.
ప్రతి ఆంజనేయ స్వామి జయంతి రోజు, పండుగ రోజు అయితే ఇక్కడికి వచ్చి, హనుమాన్ జయంతి రోజు అయితే ఇక్కడ చాలా మంది హనుమాన్ భక్తులు అయితే ఇక్కడికి వచ్చి పూజలు చేస్తారట. ఇక్కడ స్వయంభుగా వెలిసిన హనుమాన్ టెంపుల్ అంటే ఇది ఇక్కడ.
తుపురాణి పురవిహార కోపమేల శశిధర, దాపుజేరి విశ్వముపై చూపుముదయ శంకరా. తుపురాణి పురవిహార కోపమేల శశిధర, దాపుజేరి విశ్వముపై చూపుముదయ శంకరా. వెండి కొండ దేవరా చండికా మనోహర, నిండు ప్రేమతోడగొనుము నీరాజన మోహర.
ఇక్కడ ఉండేనా దేవుడు అసలుకి? అనే పూజలు బాగా చేస్తారు.
ప్రభో శివ శివ
పురాతనం దేవ.
ప్రభో హర హర.
కుయ్య ఆడేసిపోయింది అన్నీ. ఓ ఇదే
మీకు ఇంతకుముందు చూపించిన గుండం చిన్న గుండం అది. ఇక్కడ ఇది దీన్ని సిద్ధేశ్వర గుండం అంటారట. ఇది పెద్ద గుండం ఇది.
సిద్దుల గుట్ట మీద ఉన్న పెద్ద గుండం ఇది. ఒకప్పుడు ఇలా ఫేమస్ ఉండేది. చాలామంది అయితే ఇక్కడ స్నానాలు చేసేది. అప్పుడు ఈ గుండంలో అయితే స్నానాలు చేసేది అప్పుడు.
దేవరా చండికా మనోహర, నిండు ప్రేమతోడగొనుము నీరాజన మోహర.
నేను చిన్నగా ఉన్నప్పుడు చూసిన, మళ్ళీ ఇప్పుడే అప్పుడైతే ఇలా అందరు స్నానాలు చేసేది.
ప్రభో శివ శివ
ఇలా స్నానం చేసేది అందరు.
ప్రభో హర హర.